Welcome to Shri Bharat News Ongole.
Shri Bharat news ప్రకాశంజిల్లాఇంచార్జి రాజశేఖర్ గారి చేతుల మీదుగా ఒంగోలు నియోజకవర్గం ఇన్ఛార్జి రజనీ గారికి మీడియా తరపున 10 లక్షల బీమాని అందజేయడం జరిగింది. ఈరోజు రజనీ గారిని అభినందిస్తున్నాము మేము మీడియా ద్వారా, మా ఛానల్ ద్వారా. 10 లక్షల బీమాని అందుకున్న మొదటి వ్యక్తి మా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి రజనీ గారికి అభినందనలు. ఇలాంటి బీమా మా ఛానల్లో చేరిన ప్రతి రిపోర్టర్కి, ఇన్ఛార్జికి, బ్యూరోలకి అందరికీ కూడా మేము ఇలాంటి బాండ్లు అందజేస్తాము. వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉంటాము. వాళ్ళపై దాడులు చేసినా కూడా మేము మీడియా ద్వారా సీఈఓగా డాక్టర్ మధురశ్రీ గారు అండగా ఉంటారని మేము తెలియజేస్తూ, thank you sir, thank you.